Praise the lord. యేసుక్రీస్తు ప్రభువారి ఘనమైన నామంలో అందరికీ ఈ నూతన దినపు శుభాలు. అనేకుల కుటుంబాల్లో తినడానికి ఇబ్బంది లేదు, ఆర్థిక విషయాల్లో ఇబ్బంది లేదు, కానీ ప్రధానమైన కరువు ఒకటి ఉందండి. అదేంటంటే ప్రేమ. అవును, అనేకుల కుటుంబాల్లో ప్రేమ అనేది కరువైపోయింది, కనిపించట్లేదు. భార్యాభర్తల మధ్య ప్రేమ కరువైపోయింది, తల్లిదండ్రుల పిల్లల మధ్య ప్రేమ కరువైపోయింది, అన్నదమ్ముల మధ్య, అలాగే అక్క చెల్లెళ్ళ మధ్య ప్రేమ అనేది కరువైపోయింది. అసలు ప్రేమగా మాట్లాడుకోవడం కానీ, కలిసి కూర్చొని బాధలు పంచుకోవడం కానీ, ఇవన్నీ కూడా అసలు ఈ రోజుల్లో కనబడట్లేదు. ఏంటి కారణం? దీనికి కారణం ఏంటి అంటే మత్తయి సువార్త 24వ అధ్యాయం 12వ వచనంలో ఉంటుంది, అక్రమము విస్తరించుట చేత అనేకుల ప్రేమ చల్లారును అని. అక్రమం విస్తరించింది, అందుకని ప్రేమ కరువైపోయింది, స్వార్థం ఎక్కువైపోయింది. నేను మాత్రమే బాగుపడాలి అని కోరుకునే అన్న, నేను మాత్రమే బాగుంటే చాలు, నేను నా పిల్లలు బాగుంటే చాలు అనుకునే అక్క, ఇలా ఒక్కరి విషయంలోనే కాదండి, అనేకుల కుటుంబాల్లో ఇలాగే ఉంది. కయీను తన సొంత తమ్ముడైన హేబెలు మీద అసూయపడ్డాడు. అసలు ఎలా వచ్చింది ఈ అసూయ అంటే కేవలం తమ్ముడి మీద ప్రేమ లేకపోవడం ద్వారా. నా తమ్ముడు దేవునికి కానుకిచ్చాడు, దేవుడు నా తమ్ముడిని మెచ్చుకున్నాడు, ఎవరిని మెచ్చుకుంటే ఏమైందిలే, నా రక్తం పంచుకున్న తమ్ముడే కదా అని అనుకోలేదండి. తమ్ముని మీద అసూయ పెంచుకున్నాడు. కారణం ఏంటంటే తమ్ముడి మీద ప్రేమ లేదు. తమ్ముడి మీద ప్రేమ లేదు కాబట్టే రక్తం పంచుకున్న తన సొంత తమ్ముణ్ణి చంపేశాడు కయీను. ఆదికాండం 4వ అధ్యాయం 8వ వచనంలో. ప్రేమ లేకపోవడం ద్వారా ఎంతకైనా తెగిస్తారు అని మనకు స్పష్టంగా అర్థమవుతుంది కదండి. ప్రేమ కుటుంబాల్లో కనిపించట్లేదు. చిన్న చిన్న దానికే అన్నదమ్ముల మధ్య గొడవలు, కారణం ప్రేమ లేదు. చిన్న చిన్న విషయాలకే భార్యాభర్తలు విడిపోతున్నారు, కారణం ప్రేమ లేదు. అక్కా చెల్లెళ్ళు విడిపోతున్నారు, ఎందుకు అంటే ప్రేమ లేదు. ప్రేమే గనక ఉంటే అది అన్నిటిని అర్థం చేసుకుంటుందని, అన్నిటిని ఓర్చుకుంటుంది అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక 13వ అధ్యాయంలో మనం చూస్తాం. ప్రియ సహోదరి సహోదరులారా, ఇంట్లో ప్రేమను కనపరుస్తున్నారా? నీ భార్య నీ ప్రేమను కోరుకుంటుంది అనే సంగతిని ఎప్పుడైనా ఆలోచించావా? నీ భర్త నీ ప్రేమను కోరుకుంటున్నాడని ఎప్పుడైనా ఆలోచన చేశావా? ఎంతకాలమైంది ప్రేమతో ఒకరినొకరు మాట్లాడుకుని? ఎంతకాలమైంది ప్రేమతో కలిసి భోజనం చేసి? ఎంతకాలమైంది ప్రేమతో కలిసి ప్రార్థన చేసుకుని? ఒకసారి ఆలోచించండి.
తెలిసిన ఒక స్త్రీ చెప్తుంది, నా భర్త నన్ను విడిచిపెట్టి మరొక ఆమెతో అక్రమ సంబంధం పెట్టుకొని జీవిస్తున్నాడు. నేను నోరు తెరిస్తే నా మీద కొట్టడానికి వస్తున్నాడు. నీకెందుకు, నేను ఎలాగైనా తిరుగుతాను, నోరు మూసుకుని పడుండు, నీకేం కావాలో చెప్పు, అన్నీ తీసుకుని వస్తాను, తిని ఇంట్లో పడుండు, లేకపోతే ఇంట్లో నుండి వెళ్ళిపో అని అంటున్నాడని ఏడుస్తుంది ఆ స్త్రీ. ఇలా వాళ్లే కదండి, చాలా కుటుంబాల్లో ఇలానే ఉన్నాయి. భార్యకు కావాల్సింది తిండి కాదు, విలువైన వస్త్రాలు కాదు, డబ్బులు కాదు. ఇవన్నీ అవసరమే. అయితే వీటన్నిటికంటే ప్రాముఖ్యమైనది కేవలం భర్త ప్రేమలో జీవిస్తూ ఉండాలని, భర్త ప్రేమతో ఉండాలని, ప్రేమగా మాట్లాడాలని కోరుకుంటుంది భార్య. చాలామంది ఇంట్లో ప్రేమగా ఉండరు, కానీ బయట వాళ్ళతో ఎక్కువ ప్రేమను చూపిస్తూ ఉంటారు. నీ ఇంట్లో ప్రేమను చూపించవు, కానీ బయట ఉన్న ఊర్లో వాళ్ళందరినీ ప్రేమిస్తూ ఉంటారు. ఇంట్లో ఉన్న వారితో ప్రేమగా మాట్లాడరు, కానీ బయట వాళ్ళతో చాలా ప్రేమగా వీళ్ళ మూర్ఖులు అని కూడా మనం అనొచ్చు. తినడానికి అన్నీ ఉన్నాయి, కట్టుకోవడానికి విలువైనవన్నీ ఉన్నాయి, తిరగడానికి ఉన్నాయి, కానీ ఇంట్లో మాత్రం ప్రేమ లేదు. ప్రేమ లేకపోతే అది అరణ్యమే, ప్రేమ లేకపోతే అది నరకమే. ఈ రోజు నుండైనా ఒకరికొకరు ప్రేమ కలిగి జీవించడానికి తీర్మానం చేసుకుందాం. ప్రేమ అనే కరువు నుండి విడిపింపబడి క్రీస్తు ప్రేమలో సమృద్ధితో జీవిద్దాం. అట్టి కృప దేవుడు మనకి మన కుటుంబాలకు దయచేయునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడా, గొప్ప తండ్రి, మీకు వందనాలు. దేవా, మీరిచ్చిన మరొక నూతన దినానికే వందనాలు. అవును తండ్రి, చూస్తూ ఉండగానే ఈ జనవరి మాసం ఆఖరి దినంలోకి మమ్మల్ని ప్రవేశింపజేశారు. నిజంగా అప్పుడే 2025 సంవత్సరం వచ్చి ఒక మాసం గడిచిపోతూ ఉంది. దేవా, ఇదంతా కేవలం నీ కృపే కదా. కానీ ప్రభా, మేమే ఆ కృపని ఎందుకు దినదినము మీరు నూతన పరుస్తున్నారో అర్థం చేసుకోలేక బ్రతుకుతూ ఉన్నాం. దినదినము మా జీవితాన్ని అరణ్య రోదనగా మేము ముగిస్తూ ఉన్నాం. అవునయ్యా, ఈ రోజుల్లో కుటుంబాల్లో ప్రేమ కనిపించక దేవ ప్రేమ కోసం, నిజమైన ప్రేమ కోసం అల్లాడిపోతున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. ఎందుకు కుటుంబాల్లో ప్రేమ కనిపించట్లేదు అంటే కూడా అక్రమం విస్తరించుట చేత ప్రేమ చల్లారిపోతుందని వాక్యం సెలవిచ్చింది. అవునయ్యా, అక్రమం విస్తరిస్తూ ఉంది. దేవా, ఆదరణ లేదు కుటుంబాల్లో, ప్రేమ లేదు కుటుంబాల్లో, ఒంటరి జీవితాలు అనుభవిస్తున్న బిడ్డలు ఎంతోమంది ఉన్నారు. తండ్రి, ఈ ప్రార్థనలో ఏకీభవిస్తున్న బిడ్డల్లో అయ్యా అటువంటి పరిస్థితుల్లో ఏ బిడ్డున్నా సరే తండ్రి, దేవా నీ ప్రేమతో నీవు ఆదరించి దేవా కుటుంబాల్లో సమాధానం, నెమ్మది మీరు దయచేయమని వేడుకుంటున్నాం. చెల్లా చెదరైపోయిన కుటుంబాలను మీరు జ్ఞాపకం చేసుకోండి. జ్ఞానం కుటుంబాలను కడుతుంది అని నీ వాక్యం సెలవిస్తుంది కనుక మేము జ్ఞానవంతంగా మా కుటుంబాలను మేము ఎలా కట్టుకోవాలో, మా కుటుంబాల్లో మేము ఎలా ప్రేమను చూపించాలో, మా కుటుంబాన్ని మేము ఎలా జయించుకోవాలో తండ్రి, నీ ఆత్మ విచక్షణ ద్వారా నాకు మాకు అందరికీ తగిన జ్ఞానము, ఆత్మ నడిపింపును దయచేయమని వేడుకుంటున్నాం.
దేవా, బిడ్డలు ఎవరైతే ఇంకా దేవ ఒంటరిగా ఉండి బాధ అనుభవిస్తూ ఏంటి నా జీవితం, ఎందుకు నా జీవితం అని వేదన పడుతున్న బిడ్డలు ఎవరైతే ఉన్నారో దేవా, ప్రతి వాళ్ళని మీరు పేరు పేరున జ్ఞాపకం చేసుకోండి, బలపరచండి, ధైర్యపరచండి. మీ ఆత్మ ధైర్యాన్ని దయచేసి ప్రార్థన ద్వారా తన కుటుంబాన్ని, భర్తని, భార్యని, బిడ్డల్ని, తల్లిదండ్రుల్ని జయించే శక్తిని మీరు దయచేయమని వేడుకుంటున్నాం తండ్రి. ఈ దినమంతా మా పనుల్లో, మా ప్రయాణాల్లో దేవా మీ హస్తాన్ని మాకు తోడుగా ఉంచి అన్ని విషయాల్లో మీ కృపను దయచేసి నడిపించమని యేసుక్రీస్తు ప్రభు వారి ఘనమైన ఉన్నతమైన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించి పొందుకొని ఉన్నాము తండ్రి. ఆమేన్.